శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండంలో ఇరవై ఏడవ సర్గం, త్రిజటా స్వప్న వృత్తాంతం. సీతాదేవి పలికినటువంటి మాటలను విని భీకర రాక్షస స్త్రీలు కోపంతో ఉడికిపోయారు. వారిలో కొందరు బలశాలి అయినటువంటి రావణాసురుడికి ఈ సంగతిని నివేదించుటకై వెళ్లారు. అనంతరం భయంకరాకరాలులైనటువంటి రాక్షస స్త్రీలు సీతాదేవిని సమీపించి రావణానుకూలముగా అనర్థకరములైనటువంటి మాటలనే పరుషముగా మరలా తెలియచేశారు. దుర్మార్గురాలైనటువంటి ఓ సీత, నీ నిర్ణయం అనుచితమైనటువంటిది. రాక్షస స్త్రీలు అందరం కలిపి నేడే ఇప్పుడు నీ శరీర మాంసమును తృప్తిగా భక్షింపగలము. అప్పుడు క్రూరులైనటువంటి రాక్షస స్త్రీలు సీతాదేవిని భయపెట్టడం చూసి అంతవరకు నిద్రిస్తున్నటువంటి జ్ఞానవృద్ధురాలు విభీషణుని కుమార్తె అయినటువంటి త్రిజట అనే రాక్షసి మేల్కొని ఈ విధంగా చెప్తున్నది. ఓ రాక్షస స్త్రీలారా, మిమ్ములను మీరే తినివేయుడు. ఈమె జనకుని గారాల బిడ్డ, దశరథ మహారాజు యొక్క కోడలు. మీరు ఈమెను భక్షింపజాలరు. నాకు కలొచ్చింది, అది మిక్కిలి భయంకరంగా ఉన్నది, గగ్గురుపాటు కలిగిస్తున్నది. రాక్షసులందరి వినాశము సీతాపతి అయినటువంటి శ్రీరాముని జయము సూచిస్తున్నది అనగానే వారందరూ ఆ కల ఏంటో తెలియజేయమని త్రిజటను అడిగితే, ఓ త్రిజట, నీకు వచ్చిన కల ఏంటి వివరింపు అని అడిగారు. ఆమె తనకు వచ్చినటువంటి స్వప్న విశేషాలను గూర్చి వివరిస్తూ ఉన్నది. త్రిజట ఆ ఉషకాలాన తనకు వచ్చినటువంటి స్వప్న విశేషాలను గురించి తెలియజేస్తూ, ఏనుగు దంతములతో నిర్మింపబడి వేయి హంసలను పూంచినటువంటి ఒక దివ్యమైన పల్లకి ఆకాశంలో ఇటువైపు వచ్చింది. అందు లక్ష్మణస్వామితో కూడినటువంటి శ్రీరాముడు శ్వేతామాల్యాంబరధారి అయి ఆసీనుడై ఉన్నాడు. నేను స్వప్నమున సీతను కూడా చూశాను. ఆమె సముద్ర మధ్యమునున్నటువంటి ఒక తెల్లని పర్వతంపై ఆసీనురాలై ఉన్నది.
శుభవస్త్రాలను ధరించి ఉన్నది. సూర్యునికిని సూర్యకాంతికిని భేదం లేనట్టుగా శ్రీరామునికి సీతాదేవికి సాంగత్యము విడదీయరానిది. శ్రీరాముడు పర్వత సదృశుడై నాలుగు దంతాలు గల ఒక మహాగజంపై ఆరూఢుడై లక్ష్మణస్వామితో కూడి వచ్చుచుండుట నేను చూశాను. తమ తేజస్సులతో వెలుగొందుచూ తెల్లని పూసలతో మాలలను వస్త్రాలను ధరించినటువంటి ఆ నరశ్రేష్ఠులు జానకిని సమీపించారు. శ్రీరామచంద్రుడు తాను అధిష్ఠించినటువంటి ఏనుగును స్థిరముగా నిలిపి పర్వతాగ్రంపై ఉన్నటువంటి జానకి ఆ ఏనుగు యొక్క మూపుపై ఎక్కి శ్రీరాముని ఒడిలోకి చేరింది. రామచంద్ర ప్రభు జానకిని చెరదీశాడు. పిదప ఆ కమలలోచన తన పతి ఒడి నుండి లేచి సూర్యచంద్రులను స్పృశిస్తూ ఉండడం నేను చూశాను. అనంతరం ఆ రామలక్ష్మణులు సీతయు అధిరోహించినటువంటి మదపుటేనుగు లంక పైభాగాన నిలిచింది అన్నది త్రిజట. తెల్లని ఎనిమిది వృషభాలను పూంచినటువంటి రథంపై రాముడు శుక్లమాల్యాంబరధారుడై భార్య అయినటువంటి సీతతో లక్ష్మణుడితో ఇక్కడికి విచ్చేశాడు. సాటిలేని పరాక్రమశాలి మహావీరుడు పురుషోత్తముడైనటువంటి శ్రీరాముడు తన పత్ని అయినటువంటి సీతతో తమ్ముడైనటువంటి లక్ష్మణస్వామితో సూర్యకాంతులను విరచిమ్ముతున్నటువంటి దివ్యమైన పుష్ప విమానాన్ని అధిరోహించి ఉత్తర దిశగా వెళ్ళాడు. సీతాలక్ష్మణ సమేతుడై విష్ణు పరాక్రముడైనటువంటి శ్రీరాముని ఈ విధంగా నేను నా యొక్క కలలో దర్శించాను అని తెలిపింది. అంతేకాదు, పాపులు స్వర్గమును చేరజారలన్నట్లు మహాతేజశాలి అయినటువంటి శ్రీరాముని జయించుట ఈ యొక్క రాక్షసుల వల్ల కాదు. నూనె పోయబడినటువంటి దేహంతో నేలపై పడి ఉన్న రావణాసురుని కూడా నేను చూశాను. రావణాసురుడు ఎర్రని వస్త్రాలు ధరిస్తున్నాడు, గన్నేరు దండలను దాల్చి ఉన్నాడు. పుష్ప విమానం నుండి అతడు ఇప్పుడే నేలపై పడిపోయాడు. నల్లని వస్త్రాలను ధరించిన వాడై ఒక స్త్రీచే లాగబడుతున్నాడు. ఎర్రని మాలలు మైపోతలను కలిగినటువంటి గాడిదలు కట్టిన రథంపై చేరాడు. అతడు కలత చెందిన మనస్సుతో పిచ్చివాని వలె నూనె తాగుతూ నవ్వుతూ నృత్యం చేయుచు గాడిదల రథంపై దక్షిణ దిక్కుగా త్వర త్వరగా వెళ్ళాడు. రాక్షసరాజైన రావణుడు భయవ్యాకులుడై గాడిదపై నుండి తలకిందులుగా భూమిపై పడిపోవటం కూడా నేను నా స్వప్నంలో చూశాను. ఆ రావణుడు త్వర త్వరగా తొట్రుపాడుచూ లేచి భయపీడితుడై మత్తుచే స్పృహలేని వాడై దిగంబరుడై పిచ్చివాని వలె నోటికొచ్చినట్లుగా పెక్కు విధాలా పేలుతున్నాడు.
అతడు దక్షిణ దిశకు బయలుదేరిన వాడై బురద మడుగులో ప్రవేశించాడు. ఒక నల్లని స్త్రీ శరీరమంతా బురద పూసుకుని ఎర్రని వస్త్రాలు ధరించి రావణాసురుని మెడకు తాడు కట్టి దక్షిణ దిక్కుగా ఈడ్చుకుని పోతున్నది. కలలో నేను ఈ దృశ్యాన్ని చూశాను. రావణుని సుతులందరూ కూడా నూనెల్లో మునిగిన దేహాలతో కనపడ్డారు. వరాహంపై రావణుడు, మొసలి మీద ఇంద్రజిత్తు, ఒంటిపై కుంభకర్ణుడు దక్షిణ దిశగా సాగిపోయారు. వారిలో ఒక్క విభీషణుడు మాత్రం తెల్లని గొడుగుతో కనపడ్డాడు. అతడు తెల్లని మాలలు వస్త్రాలు ధరించి ఉన్నాడు. స్వచ్ఛమైన గంధంతో, శంకుదుందుభి ధ్వనులతో, నృత్య గీతాలతో ఆనందిస్తున్నాడు. ఆ విభీషణుడు శైల సదృశ్యమై మేఘగర్జనలో వంటి ఘీంకారములు సలుపుచున్నటువంటి నాలుగు దంతాలు కలిగినటువంటి దివ్య గజాన్ని అధిరోహించి నలుగురు మంత్రులతో కూడి ఆకాశంలో కనిపించాడు. రమ్యమైన లంకాపురి యందుల గోపురాలు తోరణాలు చిన్నాభిన్నములైపోయినాయి. హయ రథ గజబలములతో కూడినటువంటి ఈ లంకానగరం సాగరాన పడిపోవటం కూడా నేను చూశాను. కుంభకర్ణుడు మొదలగు రాక్షసులందరూ కూడా మాసిన వస్త్రాలు ధరించి ఆవు పేడ మడుగులో ప్రవేశించారు. ఇంకను త్రిజట రాక్షస స్త్రీలతో ఈ విధంగా అంటోంది, ఏ స్త్రీ అయినను దుఃఖానికి లోనై ఉండగా ఈ విధమైనటువంటి కల వచ్చింది అంటే ఆమె దుఃఖముల నుండి విముక్తురాలై సర్వోత్కృష్టులైనటువంటి ప్రియుని పొందగలదు. కాబట్టి ఓ రాక్షస స్త్రీలారా, ఇంతవరకు ఈమెను ఎంతగానో భయపెట్టుచు బాధ పెట్టారు. ఇప్పుడు ఈమె మనల్ని క్షమించునా? ఇంకా క్షమాపణ కోరుచు ఆమెను బతిమలాడుకుందాం. శ్రీరాముని వలన రాక్షసులకు ఘోరమైనటువంటి ఆపద వచ్చి పడినది. విశాలాక్షి అయినటువంటి సీతాదేవి అవయముల యందు దుఃఖములను సూచించు అవలక్షణములేవి ఏమాత్రం కనపడడం లేదు. తన భర్తతో కూడి విమానాన్ని అధిష్ఠించినట్టుగా నేను స్వప్నంలో చూశాను. ఇది శుభ సూచకము. ఇట్టి శుభలక్షణాలు కలిగినటువంటి సీతాదేవి దివ్య సుఖములకే అర్హురాలు. ఇప్పుడు కనపడుతున్నటువంటి దుఃఖములు కేవలం ఛాయ మాత్రములే, యథార్థములు ఏమాత్రం కావు. నా స్వప్నమును విమాన దర్శనం ఒకటో బట్టి అతి త్వరలో సీతాదేవికి మనోరథ సిద్ధియు, రావణునికి వినాశనము, శ్రీరామునికి విజయము తప్పక కలిగి తీరుస్తున్నట్టుగా నాకు తోస్తున్నది అని త్రిజట తన చుట్టూ ఉన్నటువంటి రాక్షస స్త్రీలతో తెలియజేసింది. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే ఈ సర్గలో త్రిజట విభీషణుని యొక్క కుమార్తె. విభీషణుడు సత్వగుణ సంపన్నుడు, రజోగుణము తమోగుణాలకి కలిగి ఉన్నటువంటి వారు రావణాసురుడు, కుంభకర్ణుడు. కాబట్టి ఆమె కనినటువంటి స్వప్నంలో ధర్మ పురుషుడైనటువంటి, ధర్మానికి ప్రతిరూపమైనటువంటి రామో విగ్రహవాన్ ధర్మ రామచంద్రమూర్తి ఆ యొక్క పల్లకీలో వచ్చి అమ్మవారిని చేరదీసి తిరిగి ప్రయాణమై అయోధ్యకు వెళుతున్నట్టుగా ఆమె కలగన్నది అని అంటే జరగబోయేటటువంటి శుభసూచకం కింద మనం భావించవచ్చు. అలాగే రావణాసురుడు, కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు వీరందరూ కూడా దక్షిణ దిశగా ప్రవహి వెళుతున్నట్టుగా కనిపించారు అని అంటే యమసదనానికి వెళుతున్నారు. కాబట్టి సత్వగుణ సంపన్నుడైనటువంటి విభీషణుడు మాత్రం చక్కగా ఉన్నాడు. రజోగుణము తమో గుణాలను కలిగి ఉన్నటువంటి రావణాసురుడు, కుంభకర్ణుడు అపజయము పాలై త్వరలోనే ప్రాణములు విడవబోతున్నారు అనేటటువంటి విషయాన్ని మనకిక్కడ త్రిజట తన యొక్క స్వప్న వృత్తాంతంగా తెలియజేసింది. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉంటూ రజోతమో గుణాలను మన అధీనంలోనే ఉంచుకొని సత్వగుణంతో మెలిగినట్లయితే మనకు శుభాలు చేకూరుతాయి అనే విషయాన్ని ఇక్కడ వాల్మీకి మహర్షి మనకు తెలియజేశాడు. స్వస్తి.